Praja Palana తొలి రోజు ముగిసింది. అప్లికేషన్లు ఇచ్చేందుకు జనం భారీగా క్యూ కట్టారు. 6 గ్యారంటీలకు అప్లై చేసుకునేందుకు ఉదయం నుంచి ప్రజాపాలనకు తరలివచ్చారు. చాలా ప్రాంతాల్లో రద్దీ ఏర్పడింది. వచ్చే నెల 6వ తేదీ వరకు దరఖాస్తులు తీసుకుంటామని అధికారులు తెలిపారు. ప్రజలెవరూ కంగారు పడవద్దని చెప్పారు. రేపు praja palana కార్యక్రమంపై మరిన్ని వివరాలు రాజు పటేల్ అందిస్తారు. రాజు పటేల్, తొలి రోజు praja palana కార్యక్రమం ఎలా సాగింది?
పెద్దపల్లి మంచిర్యాల జిల్లాలో praja palana కార్యక్రమానికి ప్రజల నుంచి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది చంద్రిక. గ్రామ సభల్లో భాగంగా ఏర్పాటు చేసినటువంటి ప్రజాపాలనకు అటు గ్రామాల నుంచి ప్రజలతో పాటు ఇటు మున్సిపాలిటీలో ఉన్నటువంటి డివిజన్ ప్రజలు కూడా ఉదయం ఏదైతే టైం నిర్ణయించారో ఆ టైం ప్రకారం కూడా ఆ సమయానికంటే ముందుగానే ప్రజలు వచ్చారు. అటు డివిజన్ ప్రజలు కూడా వచ్చి అభయహస్తము ఫామ్ని అధికారులకు అందజేశారు. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందని చెప్పవచ్చు. ఎందుకంటే కాకపోతే ఏంటంటే కొంచెం ఇంకా పూర్తి స్థాయిలో అటు రూరల్లో కానీ ఇటు మున్సిపాలిటీలో కానీ ప్రజలకు ఈ రోజు నుంచి ఇటు praja palana కార్యక్రమం జరుగుతుంది, అభయహస్తము ఫామ్స్ తీసుకోవడం జరుగుతుందన్న దానిపైన అవగాహన లేకపోవడంతో ఎక్కువగా అయితే రాలేదు. కానీ తెలుసుకున్నటువంటి ప్రజలు మాత్రం వచ్చారు. వచ్చిన ప్రజలు కూడా చాలా మంచి రెస్పాన్స్గా ఫీల్ అయ్యారు, చాలా హ్యాపీగా కూడా ఫీల్ అయ్యారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ మేనిఫెస్టోలో భాగంగా ప్రకటించినటువంటి 6 గ్యారంటీల అమలులో భాగంగా ఇటు ప్రజాపాలనలో కార్యక్రమం తీసుకొని ఇటు గ్రామ సభల్లో ఈరోజు నిర్వహించింది. అటు మున్సిపల్ డివిజన్లో కూడా సేమ్ అదే విధంగా నిర్వహించింది. అభయహస్తము ఫామ్స్ ద్వారా ఏదైతే 6 సంబంధించినటువంటి స్కీమ్స్ అన్నిటిని కూడా దాంట్లో పేర్కోవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని ఫిలప్ చేసి అక్కడ ఉన్నటువంటి అధికారులకు ఇవ్వడం జరిగింది. ఇదంతా ఒక సిస్టమేటిక్గా జరుగుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ నిర్ణయించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము సిస్టమేటిక్గా ఒక ప్రాసెస్ ప్రకారం జరిగిందని చెప్పవచ్చు. అభయహస్తము ఫామ్ నింపినటువంటి ప్రజలు అక్కడ ఏదైతే మనకు గ్రామ పంచాయతీలకు కానీ డివిజన్లకు కానీ ఏర్పాటు చేసినటువంటి సెంటర్ వద్ద ఫామ్ నింపారు. నింపిన ఫామ్ని అక్కడ రిసీవింగ్ కౌంటర్లో తీసుకున్నారు. రిసీవింగ్ కౌంటర్లో తీసుకున్న తర్వాత ఒకటి అక్కడ ఒక బుక్, రిజిస్టర్ బుక్ ఏర్పాటు చేశారు. ఆ బుక్లో కూడా దరఖాస్తు దాని పేరు, అతనికి సంబంధించిన details, phone number, Aadhaar card number, మిగతా వివరాలు తీసుకొని సైన్ చేసుకున్నారు. దాంతోపాటు అభయహస్తాన్ని ఫామ్కు ఏదైతే మనకు ఉందో దానికి సంబంధించినటువంటి అక్నాలజ్మెంట్ అంటే రిసీవింగ్ కాపీని కూడా తిరిగి లబ్ధిదారులకు ఏదైతే అప్లికేషన్ ఇస్తారో వారికి కూడా అందచేశారు. అంటే ఒక సిస్టమేటిక్ ప్రాసెస్లో జరిగిందని చెప్పవచ్చు. చాలా హ్యాపీగా కూడా ఫీల్ అయ్యారు ప్రజలు. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు సమస్య లేదు. కాకపోతే ఏమైపోయిందంటే అటు అభయహస్తం ఫామ్ ఫిలప్ చేయడంలో కొంచెం డౌట్స్ ప్రజలకు వచ్చాయి. ఎందుకంటే ఇటు రూరల్ గ్రామాల్లో చాలామంది నిరుపేదలు ఉన్నారు, మధ్యతరగతి వారు ఉన్నారు. కాబట్టి ఫామ్ ఫిలప్ చేయడం చాలా కొంచెం ఇబ్బందులు పడ్డారు. అంటే సమాచారానికి సంబంధించినటువంటి క్లిష్టతరంగా లేకపోయినప్పుడు కూడా ఫిల్లింగ్ చేయడంలో, ఫామ్ను ఫిలప్ చేయడంలో కొంచెం ఇబ్బందులకు గురయ్యారు. దాంతోపాటు ప్రధానంగా అటు అభయహస్తం ఫామ్తో పాటు జతపరచాల్సినటువంటి కొన్ని అది గవర్నమెంట్ పేర్కొంది. అటు ఆధార్ కార్డు జిరాక్స్ కానీ, పట్టాదారు passbook xerox, ration card xerox, అట్లానే కరెంటు బిల్లు జిరాక్స్, ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి జాబ్ కార్డ్ జిరాక్స్, ఇవన్నీ కూడా అతి అభయహస్తం ఫామ్తో పాటు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ఈ ఐదింటికి సంబంధించినటువంటిది తీసుకురావాలా తీసుకురావద్దనే దాని మీద కూడా ప్రజలకు అవగాహన లేకుండా పోయింది. దీంతో కేవలం ఒక 2-3 తీసుకొచ్చిన వాళ్ళే తిరిగి రిటర్న్ వెళ్ళిపోయారు. ఎందుకంటే కరెంటు బిల్లు 200 యూనిట్ల లోపు ఫ్రీ ఉంటుంది కాబట్టి, అది గృహజ్యోతి స్కీమ్ కింద ఫ్రీ ఉంది కాబట్టి కరెంటు బిల్లు పాతది రిసిప్ట్ తీసుకురావాలి. నిజంగా వాళ్ళకి ఎన్ని యూనిట్లు కాలుతుందో లేదో అని దానికి అటాచ్మెంట్ చేయాల్సి ఉంటుంది, దాని ప్రకారం వెరిఫికేషన్ చేయాల్సి ఉంటుంది. ఆ కరెంటు బిల్లు సంబంధించిన రిసిప్ట్స్ తీసుకురాలేదు. అక్కడ ఉన్నటువంటి అధికారులు అడిగితే మాకు చెప్పలేదు కదా మీరని ఒక ప్రశ్న ప్రజల నుంచి తలెత్తింది. దాంతోపాటు జాబ్ కార్డు, ఎందుకంటే కౌలు రైతులకు ఇవ్వడానికి అటు జాబ్ కార్డు కూడా వాళ్ళు పెట్టడం జరిగింది. కానీ జాబ్ కార్డు చాలా మందికి గ్రామాల్లో లేదు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ ఉపాధి హామీ పథకానికి సంబంధించిన అధికారులు కానీ అక్కడ నోటు ఎంటర్ చేసుకుంటున్నారు, వాడు పైసలు అటు పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంకులో వేస్తున్నారు, తీసుకుంటున్నారు. జాబ్ కార్డు వాళ్ళ దగ్గరనే ఉంటుంది, ఎక్కువ శాతము వాళ్ళే సంతకం పెట్టుకుంటున్నారు. అవి ఉపాధి హామీ కూలీల దగ్గర లేకుండా పోయింది. దాంతో వాటిని కూడా ఎక్కువ మంది తీసుకురాలేకపోయారు. ఇక ఆధార్ కార్డులకు సంబంధించింది అయితే కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది ఒక ఆధార్ కార్డులు ఉండాలి, ఆధార్ కార్డు నెంబర్లు రాయాలి, వాళ్ళందరికీ ఒక జిరాక్స్లు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి చాలామంది ఆధార్ కార్డులు జిరాక్స్ కూడా తీసుకోలేకపోయారు. కుటుంబ సభ్యులు కొంతమందికి పేరు మార్పిడితో కానీ కొంత చిరునామాలతో ఇబ్బంది ఉన్నాయి కాబట్టి అసలు ఏది పెట్టాలని దాని మీద కూడా సంశయంతో అదొక కన్ఫ్యూజ్లో గురైపోయింది. దాంతో ఆధార్ సెంటర్ల వద్ద కూడా ఆధార్ అప్డేషన్ కోసం కూడా వెళ్ళారు. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జిల్లాలు కూడా వచ్చాయి కాబట్టి చాలామందికి అప్పటికి ఏపీ ప్రభుత్వంది పాత జిల్లాలు ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి పేర్లతోటే ఆధార్ కార్డులు అక్కడ ఉన్నాయి కాబట్టి ఆధార్ కార్డుల అప్డేషన్ కోసం కూడా ఆధార్ కార్డులను కొంచెం మాడిఫికేషన్ చేయడం కోసం కూడా అటు ఆధార్ సెంటర్లకు అటు ప్రజలు బారుతున్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా మంచిగానే ఉంది. కానీ ప్రజలకు మాత్రము అప్లికేషన్స్ ఫిలప్ చేయడంలో ఎన్క్లోజర్స్ ఏదైతే గవర్నమెంట్ సూచించినటువంటిది ఫామ్స్ తీసుకెళ్లాలో దానికి సంబంధించినటువంటి జిరాక్స్లు తీసుకెళ్లాలో దాంట్లో విషయం మాత్రం అవగాహన లేకుండా పోయింది. దాంతో ఇబ్బందులు పడ్డారు. ప్రజలకు ఇంకా అవేర్నెస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించినప్పుడు అటు గ్రామాలలో మైక్ సెట్ల ద్వారా కానీ డప్పు చాటింపు ద్వారా కానీ ప్రజలు అవగాహన కలిస్తారు. అది మాత్రం ఇక్కడ కూడా జరగలేదని చెప్పవచ్చు. సేమ్ మున్సిపాలిటీలో కూడా అదే పరిస్థితి నెలకొంది. అధికారులు వాళ్ళు ట్రైన్ అప్ అయ్యారు, వాళ్లకు వాళ్ళు పథకాల గురించి ఇటు అభయహస్తం గురించి praja palana గురించి వాళ్ళకి అవగాహన వచ్చింది తప్ప ప్రజలు మాత్రం పూర్తి స్థాయిలో ఇంకా అవగాహన రాలేదు. అది చేయించాల్సిన అవసరం ఉందని కూడా ప్రజలు అంటారు. ఎందుకంటే చాలా దూరంలో ఉన్న వాళ్ళు కూడా రావాల్సి ఇంకా అప్లికేషన్స్ ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి అది కొంచెం కన్ఫ్యూజ్ ఉంది. తిరిగి మళ్ళీ సెంటర్కి వచ్చిన వాళ్ళు తిరిగి వెళ్ళి గవర్నమెంట్ సూచించినటువంటి మళ్ళీ వాటి పేపర్స్ అన్ని తీసుకొని వచ్చి జిరాక్స్ ఇచ్చి మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ అప్పచెప్తున్న పరిస్థితి. కానీ సిస్టమేటిక్గానే అయితే ఉంది. అంతా ఎక్కువగా అంటే ప్రాసెస్లో అంటే గతంలో జరిగినటువంటి ఫామ్స్ ఫిల్లింగ్లో కొంచెం ఇబ్బందులు ఉండేవి తప్ప అంతగా ఇబ్బంది అయితే లేవు. టెక్నికల్గా కూడా ఎలాంటి ఇష్యూస్ లేవు కాబట్టి, ఎందుకంటే రిటర్న్గా రాస్తున్నారు, రిటర్న్గా ఇస్తున్నారు కాబట్టి ఈజీగానే అయిపోతుంది. కానీ అవేర్నెస్ మాత్రం ప్రజలకు లేకుండా పోవడంతో కొంతమంది ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితి. ఇంకా ప్రధానంగా చూసుకుంటే ఎక్కువ శాతము రైతులు మాత్రం కౌలు రైతులకు గతంలో అటు ప్రభుత్వము అటు ఏమి ఇవ్వలేదు కాబట్టి, రైతు బంధు లాంటి స్కీమ్ లేదు కాబట్టి, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది కాబట్టి కౌలు రైతులకు సంబంధించినటువంటి రైతులు ఎక్కువగా అప్లికేషన్ వేస్తారు. గృహజ్యోతి అంటే ప్రతి కుటుంబానికి రూరల్ ఎక్కువగా గృహజ్యోతికి ఎలిజిబుల్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది కాబట్టి మహిళలందరూ ఎక్కువ శాతం వచ్చి గృహజ్యోతి కింద అప్లై చేసుకున్నారు. చాలామంది రైతు భరోసా కూడా అప్లై చేసుకున్నారు. దాంతోపాటు ఇందిరమ్మ ఇల్లు అప్లికేషన్స్ ఎక్కువ వచ్చాయి. ఆ ఇందిరమ్మ ఇల్లు అప్లికేషన్స్, గృహజ్యోతి అప్లికేషన్స్, అలానే మహాలక్ష్మి స్కీమ్ సంబంధించినటువంటి అప్లికేషన్స్ ఎక్కువ వచ్చాయి. అంటే ఇవన్నీ కూడా మహిళలకు సంబంధించినటువంటి అప్లికేషన్స్ కాబట్టి ఎక్కువగా ఈరోజు మహిళలు ఎక్కువగా కనిపించారు. సో కానీ కన్ఫ్యూజ్ ఏమైపోయిందంటే ఇక్కడ దరఖాస్తుదారుని పేరు కాడ అసలు ఎలిజిబుల్ మహిళలకు సంబంధించినటువంటి ఎలిజిబుల్ అంటే గ్యాస్ సిలిండర్ అనేది మహిళల పేరు ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ దరఖాస్తు దేని పేరు కాడ మాది రాయాలా లేకుంటే ఇంటి యజమాని భర్త పేరు రాయాలని ఒక కన్ఫ్యూజ్ క్రియేట్ అయింది. దాని గురించి కూడా అధికారులు కొంచెం క్లారిటీ చెప్పలేకపోయారు. మొత్తానికైతే ఫామ్స్ అయితే తీసుకున్నారు. సో ఓవరాల్గా అయితే చాలా చోట్ల అంటే కొంచెం ఇబ్బంది అంటే ఫామ్ ఫిల్అప్లో తప్ప ఎక్కడ ఇబ్బంది జరగలేదు. ప్రజల నుంచి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇటు పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాలో కూడా చాలా చోట్ల కూడా ఇక్కడ సమస్యలు తలెత్తలేదు, మంచిగానే వచ్చింది. టీమ్స్గా ఏర్పాటు చేస్తారు. రూరల్ అయితే అటు ఎంపీడీఓ, ఎంఆర్ఓ రెండు టీంలుగా ఏర్పడి 4 గ్రామాల చొప్పున రిసీవింగ్ తీసుకున్నారు. ఈ రోజు 4 గ్రామాలు, రేపు 4 గ్రామాలు, ఇట్లా 4-4 గ్రామాలు 1 వీక్ పార్టీలా కంటిన్యూ అవుతుంది. మొత్తం ఒక టీంకి 10 మంది చొప్పున ఉన్నారు. 10 మంది కూడా అక్కడ ఉంటున్నారు. కొంతమంది ఫామ్స్ ఫిలప్ చేయడంలో, కొంతమంది కౌంటింగ్ సెంటర్లో రిసీవ్ చేసుకోవడంలో టీమ్స్ డివైడ్ చేయడు. ప్రతి మండలానికి ఎంపీడీఓ ఒక టీం, ఎంఆర్ఓ ఒక టీం. సో ఇలా టీమ్ వైజ్గా డివైడ్ అయ్యి గ్రామాల్లో 4 మండలాల్లో 4 గ్రామాలు చొప్పున కూడా ఈరోజు జరిగింది. రేపు నుంచి మళ్ళీ కొత్తగా 4 గ్రామాలు, మళ్ళీ తర్వాత ఒక 4 గ్రామాలు స్టార్ట్ అవుతాయి. ఇలా 1 వీక్ గ్రామంలో స్టార్ట్ అయింది. ఇలా 1 వీక్ పాటు ఉంటుంది. అన్ని జిల్లాలో, అన్ని మండలాల్లో జిల్లా స్థాయి ఉన్నతాధికారికి మండలానికి ఇన్ఛార్జ్గా అప్పచెప్పారు. వారి పర్యవేక్షణ ఉన్నారు. దాంతోపాటు పోలీసులు కూడా కంప్లీట్గా ఇది కార్యక్రమం స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు కూడా పోలీసులు కూడా బందోబస్తు ఇచ్చారు. కొన్ని విషయాల్లో కూడా వాళ్ళు కూడా అటు అధికారులతో పాటు ప్రజలు కూడా సహకరించారు. వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా అటు ప్రభుత్వం కానీ సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్టు కూడా ఇటు రెవెన్యూ పోలీసులు ఇద్దరు చాలా కీలకంగా praja palana ఉపయోగపడతారు. ప్రభుత్వ పనితీరులో వాళ్ళ యొక్క క్రియాశీలకంగా ఉండాలి అని చెప్పారు కాబట్టి వాళ్ళు కూడా అటు praja palana లో భాగంగా అటు సెంట్ గ్రామ సభల వద్ద వాళ్ళు కూడా ఉన్నారు. చాలా ఇప్పటివరకు అయితే ఎక్కువగా ఇంకా అధికారిక ఇన్ఫర్మేషన్ రాలేదు, కానీ దాదాపు 7 నుంచి 8 గంటల వరకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఇస్తామని అధికారులు చెప్పారు. ఇలా ఓవరాల్గా ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు సమస్యలు తలెత్తకుండా మాత్రం జరిగింది. అయితే మున్సిపాలిటీల్లో ప్రతి డివిజన్లో కూడా జరిగింది. ఈరోజు గ్రామ సభలు నిర్వహించారు, సభలు నిర్వహించారు. మున్సిపాలిటీలో ఇట్లా అంటే రూరల్ ఉన్నట్టుగా 4-4 వాళ్ళు కాకుండా మున్సిపాలిటీలో ఎన్ని డివిజన్స్ ఉంటే అన్ని మంచిర్యాలలో ఇప్పుడు 38 డివిజన్స్ ఉన్నాయి. 38 డివిజన్స్లో అక్కడ జరిగింది. బెల్లంపల్లిలో 34 డివిజన్స్ ఉన్నాయి మున్సిపాలిటీలో, అక్కడే జరిగింది. సో ఇలా మున్సిపాలిటీలో అన్ని డివిజన్లు కూడా అప్లికేషన్స్ తీసుకున్నారు. మున్సిపాలిటీకి వచ్చేసి అయితే కరెంటుకు సంబంధించినటువంటి పాటు ఇటు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించినటువంటి అప్లికేషన్స్ మున్సిపాలిటీ పరిధిలో ఎక్కువగా వచ్చాయి. Over to studio.